ఎప్పుడెప్పుడు వస్తా ఉంటారు? రోజు వస్తా ఉంటావా? రాను పోను?
లేదన్న.
ఆగుతా ఉంటావా లేదా?
నా పెళ్లి తింటాం వల్ల ఇందాక ఇక్కడ చాలా మంది జిన్న పాలు కోసుకుంటా ఉండే.
Okay, okay. Hi, hello, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెట్టు జిన్న పండ్లు, జిన్న చెట్టు అండి. కాయలు మాత్రం గుత్తి గుత్తిగా ఫుల్ కాసి ఉన్నాయి. సేమ్ యాజ్ లైక్ ద్రాక్ష లెక్క ఉన్నదండి, నల్ల ద్రాక్ష. ఇప్పుడు కోస్తున్నటువంటి అతని పేరు నరసింహ. నరసింహ, రోజు ఇక నువ్వు రాను పోను ఆగుతూ ఉంటావు కదా?
లేదన్న.
ఎప్పుడో ఒకసారి.
ఇది అంటే తినబుద్ధి అయినప్పుడు కొద్దిగా నేర్చుకొని పోతాను.
ఓకే.
ప్రగల పెళ్ళి ఏదైనా పని ఉన్నప్పుడు వచ్చినప్పుడల్లా. అంతే.
కొమ్మలు నరికి పడేస్తే నెక్స్ట్ మళ్ళా ఎట్లా? చెట్టు మొత్తం పోతుంది కదా.
మేము ఎటుకేయలే, జనాలు ఉండే.
కాదు, అవే ఇరిగినట్టున్నాయి పైన. అగో.
కొన్ని కొన్ని గాలి
గాలికి, అదే అదే గాలికి ఇరిగినట్టుంది. దీన్ని కోయడానికి కూడా ఉండదు. ఓకే, కోయలేదులే.
ఇరిగింది.
ఓకే, ఇరిగింది. ఇట్లుంటే ఇరిగినట్టుంది. ఇందాక చాలా జనాలు ఉండే, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ చెరువులో చేపలు పట్టిర్రా? మీ ఊరోళ్ళు వచ్చినట్టున్నారు కదా?
ఇది మాకు అవకాశం ఉండదు అన్న.
ఎందుకు ఉండదు? అందరూ పట్టారు కదా.
ప్రగలపల్లి వాళ్ళకి.
మన కొప్సురు వాళ్ళు కూడా పట్టారు కదా ఇందులో.
మన అనుకుంటే మమ్మల్ని అయితే రానియరన్న.
ఈ ఫ్రూట్ మెడిసిన్ కదా ఇవి? ఆయుర్వేదిక్ కదా?
అటు లేవు ఇటు మిగతా చెట్టు, జిన్న చెట్టు పండ్లు.
దీనికే కాస్తున్నాయా?
కాస్తాయిలే కానీ ఈ సంవత్సరం అటు మాకు దగ్గర పట్ల ఏడలేవు.
ఓకే.
నిన్న మా పెళ్ళి అయింది అయితే మా బావది. టెంట్ వేసుకొని పోతా అంటే చూసినాం. చూసింటే ఇప్పుడు మా బామ్మది డాక్టర్ కాడికి వచ్చింది, ఏమన్నా దింపుదామని. పోయేటప్పుడు ఆడ కొద్దిగా కోసుకొని పోదాం అనుకున్నా, కవర్ లేదు, మర్చిపోయాను. పెట్రోల్ పోసుకున్నాను.
Okay Narasimha, okay, bye. ఇందాక ఆ చెట్టు కొమ్మలను చూసి నరికేశారేమో అని బాధపడ్డా, బట్ అవి గాలితోటి ఇరిగినాయిలేండి. కానీ కాయలు మాత్రం గుత్తి గుత్తిగా ఉన్నాయండి, నల్ల ద్రాక్ష లెక్క. ఇలాంటి నేచురల్ ఫ్రూట్స్ తినాలంటే ఒక అదృష్టం రాసి పెట్టాలని నా దృష్టిలో అండి. ఇవాళ నాకు ఆ అదృష్టం కలిసి వచ్చిందండి. ఎక్కువ నేను ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాను కదా, ఆ చెట్టు కొమ్మల మీద ఇంకా చాలా ఉన్నాయండి. మీకు వీడియోలో కనబడుతుందో లేదో, నాకు అది కనబడతలేదులే, కానీ అసలు నల్లగా ఉన్నది చెట్టు. కాయలు చెట్టు నిండా నల్లగా కనబడుతున్నాయండి. చెట్టు పైన బర్డ్స్ తింటున్నాయండి కాయలు. అది తినే క్రమంలో ఆ చెట్టు కొమ్మ మీద బర్డ్స్ కూర్చున్నా కానీ ఆ చెట్టు కొమ్మకి తలిగి ఆ ఫ్రూట్స్ మొత్తం కింద పడిపోతున్నాయండి. ఎందుకంటే మొత్తం పండి ఉన్నాయి కదా, నల్లగా ఉన్నాయి, మంచి పండి నేచురల్ ఫ్రూట్ అండి, మెడిసిన్. ఒక మందు కొట్టవలసిన పని లేదు, ఏం లేదు, ప్రశాంతంగా తినొచ్చు వచ్చి. ఆ అదృష్టం ఎంతో మందికి ఉండదులేండి. చూడండి, నా చేతిలో ఉన్న ఫ్రూట్స్ ఎలా గుత్తు గుత్తుగా ఉన్నదో.